హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. సో ఈసారి నవరాత్రులు అయితే 11 రోజులు వచ్చినాయి కదండి. సో ఇంట్లో ప్రిపరేషన్లు ఎలా చేసుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. సో నేనైతే ఇవాళ ఫ్రైడే వ్లాగ్ ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది. సో పూజ చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. నేను పూజ చేసేసుకున్నాను. అమ్మవారి నవరాత్రులు వస్తారు, 11 రోజులు వచ్చాయి. హ్యాపీగా అందరూ చేసుకోండి. ప్రతి సంవత్సరం 9 రోజులు వస్తాయి, కానీ ఈ సంవత్సరం మాత్రం 11 రోజులు వచ్చాయి. సో నేనైతే ఇవాళ ఫ్రైడే కదా, అమ్మవారికి ఇంట్లో గుడి మొత్తం శుభ్రం క్లీన్ చేసేసుకొని అమ్మవారికి అయితే ఇలా పూజ చేసేసుకొని ప్రసాదం చేయలేదండి. సో పట్క బెల్లం అంటే అది ప్రసాదంగా పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా. సో నేనైతే చిన్న షాపింగ్కి అయితే వెళ్తున్నానండి. సో షాపింగ్ చేశాక ఏమేం చేశాననేది చూపిస్తాను మీకు ఇంకొకసారి. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇది. సో అమ్మవారిని చూడండి ఎంత కళగా కూర్చున్నారో.